ఇవాల్టి నుంచి GST దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. GST ప్రభావంతో కొన్ని వస్తువుల ధరలు పెరిగితే మరికొన్ని వస్తువుల ధరలు తగ్గాయి. అలా ధరలు తగ్గిన జాబితాలో టూ వీలర్స్ కూడా ఒకటి. GSTలో భాగంగా టూ వీలర్స్పై ఇరవై ఎనిమిది శాతం పన్ను విధించిన సంగతి తెలిసిందే. గతంలో ఈ పన్ను ముప్పై శాతానికి పైగానే ఉండేది. దీంతో టూ వీలర్ ధరలు స్వల్పంగా తగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సగటున ఏ ఏ కంపెనీ బైక్స్ ఎంతెంత ధర తగ్గనున్నాయో చూద్దాం. Hero Motor Corp, Splendor, Passion, Glamour, Achiever, H F Deluxe, Karizma, Pleasure, Maestro ఈ మోడల్స్పై గతంలో ముప్పై పాయింట్ రెండు శాతం పన్ను చెల్లించాల్సి వచ్చేది. ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతానికి తగ్గినందువల్ల వెయ్యి నుంచి రెండు వేల వరకు ధర తగ్గే అవకాశం ఉంది. Bajaj Auto, full Pulsar, Avenger and V range, Discover, Platina, K T M Duke two hundred, K T M R C two hundred వెయ్యి నుంచి ఏడు వేల వరకు తగ్గే అవకాశం. Honda Dream series, Unicorn, Shine, Livo, C D, Activa, Dio, Aviator, Navi, Click వెయ్యి నుంచి ఐదు వేల వరకు తగ్గే అవకాశం. Yamaha Saluto, F Z, S Z, Fazer, R fifteen, F Z twenty five, Fascino, Alpha, Ray వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల వరకు తగ్గే అవకాశం. Suzuki Gixxer range, Hayate, Access, Lux వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల వరకు తగ్గే అవకాశం. అయితే ఇక్కడ వినియోగదారుడు గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఇంజిన్ సామర్థ్యం త్రీ ఫిఫ్టీ సీసీ లోపు ఉన్న ద్విచక్ర వాహనాల ధరలే తగ్గుతాయి. త్రీ ఫిఫ్టీ సీసీ పైగా ఉన్న బైక్లపై పన్ను గతంలో ముప్పై శాతం ఉంటే అది ముప్పై ఒకటి శాతానికి స్వల్పంగా పెరిగింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.